కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ శుక్రవారం నామినేషన్దాఖలు చేశారు. గుంటూరులో జరిగిన కార్యక్రమానికి tenali నుండి టీడీపీ నాయకులు భారీ ర్యాలీగా తరలి వెళ్లారు.
గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి బలపరిచిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నామినేషన్ కార్యక్రమం శుక్రవారం కోలాహలంగా జరిగింది. గుంటూరులో ఆలపాటి నామినేషన్ దాఖలు చేస్తుండగా పలు ప్రాంతాల నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. tenali నుండి ద్విచక్ర వాహనాలపై పార్టీ శ్రేణులు భారీ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. పలు వార్డులు, గ్రామాల నాయకులు ఉదయం మార్కెట్ యార్డ్ వద్దకు చేరుకుని అక్కడి నుండి ర్యాలీగా గుంటూరుకు వెళ్లారు. గుంటూరులో వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి పార్టీ కేడర్తో కలిసి ప్రదర్శనగా బయలుదేరిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి 3 సెట్ల నామినేషన్ పత్రాలను అందించారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, మంత్రులు పార్థసారథి, నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రులు కన్నా లక్ష్మీనారాయణ, కామినేని శ్రీనివాస్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. నామినేషన్ అనంతరం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ 33 నియోజకవర్గాల గ్రాడ్యుయేట్లకు సేవ చేసే అదృష్టం కూటమి తనకు కల్పించిందన్నారు. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించానని, ఇప్పటి వరకు వెళ్లని నియోజకవర్గాల్లో కూడా అక్కడి నాయకులను కలుపుకొని ప్రచారం నిర్వహిస్తానని అన్నారు. ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాల్సిన బాధ్యత ప్రతి గ్రాడ్యుయేట్కు ఉందని చెప్పారు. ఉద్యోగ సంఘాలకు, నిరుద్యోగ యువతకు అండగా నిలబడి ఉంటానని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలియజేశారు.
ఈరోజు ఇది ఒక మహోన్నతమైనదిగా నేను భావిస్తూ ఉన్నా. ఇప్పటి వరకు నా రాజకీయ ఆలోచన, రాజకీయ జీవితం ఒక నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించి అయితే ఇప్పుడు 33 నియోజకవర్గాల్లో ఉన్న పట్టభద్రుల యొక్క సమస్యల పట్ల, ఉపాధి కల్పించడం పట్ల, నిరుద్యోగ యువతను ఆదుకునే పట్ల ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాన్ని నా మీద ఈ బాధ్యత ఉంచినటువంటి కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పనిచేసే ప్రభుత్వానికి, ప్రగతి సాధించే ప్రభుత్వానికి, ఈ రోజున మంచి ప్రభుత్వానికి 7 నెలలుగా కొనసాగుతున్నట్టు ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత ఈరోజు పట్టభద్రుల మీద ఉంది అని చెప్పే భావన. ఆ నేపథ్యంలో ఒక వ్యక్తిగా, ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ అందరి యొక్క సహకారం, ఆశీస్సులు, సహాయాన్ని కోరటం అనేది నా బాధ్యత అయినా కూడా ఈ రోజున ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. ఆ రకంగా ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వానికి మీరు మరొక్కసారి ఓటేయమని చెప్పి కోరుకుంటూ, ఈ గెలుపు, కాబోయే గెలుపు, విజయం ఈ రోజున ఈ ప్రభుత్వానికి అని చెప్పి మనందరం కూడా కూటమి విజయం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని నాకు మద్దతు ఇచ్చి నన్ను గౌరవించి చూపించిన ఆత్మీయాన్ని ఎప్పుడూ మర్చిపోలేను. మరి ముఖ్యంగా ఉద్యోగ సంఘాలకి, నిరుద్యోగ యువతకి ఈ రోజున ఎవరైతే ప్రైవేటు యాజమాన్యం వీళ్ళందరూ ఉన్నారు కదా, అందరి సమస్యలు విద్యా విధానం పట్ల కానీ, లేకపోతే ప్రభుత్వ సంఘాల సమస్యల పట్ల కానీ, అంతేకాకుండా నిరుద్యోగ యువతకి ఉద్యోగ సంకల్పాన్ని చేసేదానికి కానీ నేను ఎప్పుడు కూడా మీతో కలిసి పనిచేస్తానని చెప్పి, ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజున అరిసేవారు పనిచేస్తారో చేయలేరు చెప్పలేరు, కానీ ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వం యొక్క గెలుపు ద్వారా ఈనాడు నేను శాసనమండలి సభ్యుడినైతే ఈ రోజున ప్రజల తరఫున ప్రభుత్వానికి సారథిగా ఉంటానని చెప్పి అది 100కి 100 పాళ్ళు వాస్తవం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. 33 నియోజకవర్గాల్లో ఎవరైతే ఓటర్లుగా ఉన్నారో వాళ్ళందరి యొక్క అభిమానాన్ని చూరగొనాలని ప్రయత్నిస్తాను, ఇంకా ప్రయత్నించాలి. 27వ తారీఖు వరకు సమయం ఉంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలు అయితే 3 సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాల్లో 2 సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాలు ఇంకా తిరగాల్సింది ఉంది. ఇది 33 నియోజకవర్గాల్లో 3,46,000 గ్రాడ్యుయేట్స్ని కలవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళ సమస్యల్ని అవగాహన చేసుకోవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళ సమస్యల పట్ల స్పందించాల్సినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేదానికి ప్రభుత్వంకి వారధిలాగా పనిచేస్తానని చెప్పి మరొకసారి సెలవు చేసుకుంటాను.